అసలు జిగురన్నదే రాకుండా బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా తాలింపు వేసి బాగా వేగనివ్వండి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని కూడా వేసి వాటిని కూడా బాగా వేగనివ్వండి. తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసి 80% బెండకాయ ముక్కలు వేగేదాకా కూడా గరిట అన్నదే పెట్టకుండా ఇలా టాస్ చేసుకోండి. దీని కాంబినేషన్ చింతపండు రసం ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత సాల్ట్ని, పసుపుని యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు టాస్ చేసుకోండి. బాగా వేగిపోయిన తర్వాత ఇంకా గరిటె పెట్టి కలుపుకోవచ్చు. చూసారా, అసలు జిగురు అన్నదే రాలేదు కదా స్టార్టింగ్ నుంచి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇంకా టేస్టీగా కావాలనుకుంటే ముందుగా వేపుకున్న వేరుశెనగ గుళ్ళని, ఒక స్పూను కొబ్బరి పొడిని కానీ నువ్వుల పొడిని కానీ యాడ్ చేసుకోండి. నేనైతే నువ్వుల పొడిని యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే ఇవి ఆడపిల్లలకి దేవుడిచ్చిన వరమండి. పీసీఓడి అదుపులో ఉంటాయి, కాల్షియం పెరుగుతుంది, అన్ని రకాలుగా ఇదైతే ఆడపిల్లలకి చాలా పనిచేస్తుందండి. Please subscribe my channel. Thank you.